మనం ఒక పొడుపు కథ చెప్పుకుందాం పిల్లలు, సరేనా? అమ్మను చూస్తాం, నాన్నను చూస్తాం, సినిమా చూస్తాం, సినిమా చూస్తాం, వేటితో చూస్తాం చెప్పుకోండి. వెరీ గుడ్. దేనితో చూస్తాం? వెరీ గుడ్. క్లాస్ కొట్టండి. పాటలు మాటలు, పాటలు మాటలు, అరుపులు గుసగుసలు, అరుపులు గుసగుసలు మా ద్వారానే తెలుస్తాయి. ఎవరు మేమెవరు? ఏంటి? Very good. ఏంటి చెప్పుకోండి చూద్దాం. వెరీ గుడ్. క్లాస్ కొట్టండి దీప్తికి. తీపి కారం, తీపి కారం, పులుపు చేదు, పులుపు చేదు, అన్నిటినీ గుర్తుపడతాను. ఎవరు నేనెవరు? ఎవరు చెప్పుకోండి చూద్దాం. Very good. ఏంటి చెప్పుకోండి. Very good. మళ్ళీ ఇంకొకటి. వేడిని చల్లదనాన్ని, వేడిని చల్లదనాన్ని, గరుకును నునుపును నేనైతే చెప్పగలను, నేనైతే చెప్పగలను. ఎవరిని నేనెవరిని? చూడండి, ఎవరు? చర్మం. ఎవరు? మనకు జ్ఞా జ్ఞానేంద్రియాలు ఐదు. ఐదు. కండ్లు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. చర్మము చల్లగా వేడిగా తెలిపేది ఏమన్నా మేము శాస్త్రీయ పరిజ్ఞానంలో ఏమని చెప్పాను? చర్మం. Very good Deepti. Chaitra class కొట్టండి. ఏయ్ చైత్ర క్లాస్ కొట్టండి. చర్మం అని చెప్పాను మనము, సరేనా? Very good. మా పిల్లలు చాలా తెలుసుకున్నారు జ్ఞానేంద్రియాల గురించి. మరి జ్ఞానేంద్రియాలను మనము ఏం కాకుండా కాపాడుకోవాలి. అంటే చెవులలో, ముక్కులలో బలుపులు పెట్టుకోవద్దు. నా నోట్లే పైసలు, డబ్బులు, గింజలు ఏవి కూడా ఏవి దొరుకుతాయి నోట్లో పెట్టుకొని
నోట్ల పైసేసుకునిండు
వేసుకోవద్దు, గొంతులో విరుక్కుంటుంది. రక్షిత్, రక్షిత్ నోట్లో పెట్టుకుంటావా నువ్వు?
అప్పుడు.
నిద్ర వస్తుందా?